Hello hi friends, welcome back to my channel SK Kowsar. నేనైతే ఈరోజు వెస్ట్‌గోదావరి స్టైల్లో అయితే పచ్చి రొయ్యలు ఇంకా కోడిగుడ్లు అయితే వండేస్తున్నానండి. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. త్వరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ అయితే నేను దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా మగ్గాలి. ఇందులో అయితే తర్వాత తర్వాత నేనైతే పచ్చి రొయ్యలు బాగా కడిగేసుకుని మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇందులో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా పొడి, కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేయించుకున్న పౌడర్, ఉప్పు, కారం, పసుపు, ఇంకా గసగసాల పేస్ట్ అవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. ఒకవైపు ఆయిల్ మగ్గుతున్న సమయంలో నేనైతే కోడిగుడ్లు అనేది బాయిల్ చేసేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా ఫ్రై అయితే చేసుకున్నానండి ఎగ్స్ అనేవి. ఈ లోపల ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయని చెప్పేసి నేనైతే దీంట్లో ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు అయితే వేసేస్తున్నానండి. ఇదిగోండి, పచ్చిరొయ్యలు వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకున్న తర్వాత నేనైతే దీంట్లో నుంచి అయితే వాటర్ స్ప్రెడ్ అయిన తర్వాత అయితే మనకి ఇది బాగా ఉడికిపోయినట్టు అనమాట. చూడండి, ఇప్పుడైతే మనకి నూనె కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత నేనైతే ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మసాలాలంతా బాగా ఎక్కి కూడా పట్టాలన్నమాట ఆ ఫ్లేవర్ అనేది, పచ్చి రొయ్యల ఫ్లేవర్. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత నేనైతే కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేయించి పెట్టుకున్న పౌడర్ అయితే దీంట్లో నేను యాడ్ చేస్తున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. దానివల్ల మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ పౌడర్ వచ్చేసి మనం ఓన్లీ పచ్చి రొయ్యలు, చేపలు దాంట్లోనే యూస్ చేస్తాము. ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో అయితే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇంకో విషయం చెప్పడం అయితే మర్చిపోయానండి. ఇది వచ్చేసి మనకి చిట్టి రొయ్యలు. ఇది వనామీ రొయ్యలు అయితే కాదు, చాక్ రొయ్యలు అంటారు. ఇది వచ్చేసి మనకి డయాబెటిక్ పేషెంట్స్, షుగర్స్ అది ఎవరైనా తినొచ్చు అనమాట. ఇది తినడం వల్ల ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి నార్మల్ రొయ్యల కన్నా. ఒకసారి మీరైతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ. ఒకవేళ మీరు ఆల్రెడీ ఎవరైనా ఇలా ట్రై చేసి ఉంటే కనుక నాకైతే కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయడం. Thank you for watching. Bye.